ఈ దేవాలయంలో ఉన్న శివలింగంపై నిత్యం 360 రోజులు జలాభిషేకం జరుగుతూనే ఉంటుంది. దాదాపు 2000 సంవత్సరాల పైగా ఈ మూడు కొండల మధ్యలో ఉన్న శివలింగానికి నాచురల్ గా అభిషేకం జరుగుతూనే ఉంది. మరి వాటర్ అనేది ఎక్కడ వస్తుందని చెప్పేసి ఇంతవరకు ఎవరైతే కనిపెట్టలేకపోయారో, ఒక మిస్టరీగానే మిగిలిపోయింది ఈ రోజు వరకు కూడా. మంచిర్యాల డిస్ట్రిక్ట్ కి 30 కిలోమీటర్ దూరంలో బెల్లంపల్లి అనే విలేజ్ కి 10 కిలోమీటర్ దూరంలో ఉన్న శ్రీ బుగ్గ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ ఇది. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇంకా రాణి రుద్రమదేవి యుద్ధానికి వెళ్లే ముందు ఇక్కడ ఆలయంలో దర్శించుకొని వెళ్లేవారని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. ఈ టెంపుల్ లో ప్రతి శివరాత్రికి జాతర అయితే 3 రోజులు ఘనంగా జరిపిస్తారంట. ఈ జాతరకు తెలంగాణతో పాటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు తండోపతండాలుగా తరలి వస్తారు. ఇక్కడ స్వయంభుగా శివునికి అభిషేకించిన వాటర్ అయితే కోనేరులో కలుస్తున్నాయి. చాలా మంది భక్తులు అయితే కోనేరులో స్నానం ఆచరించి దర్శనానికి అయితే వెళ్తున్నారు. ఈ ఆలయం లోపల వినాయకుడు, ముందర నందీశ్వరుడు, పక్కనే హనుమంతుడు, దాంతో పాటు నాగేంద్రుడు కూడా ఉన్నాడు. ఈ టెంపుల్ కి రావడానికి మా దగ్గర అయితే కార్ లేదు కనుక నేను నా ఫ్రెండ్స్ కలిసి లాంగ్ డ్రైవ్ కార్స్ లో కార్ అయితే బుక్ చేసుకుని రావడం జరిగింది. మామ, లాంగ్ డ్రైవ్ కార్స్ వాళ్ళు అయితే అన్లిమిటెడ్ కిలోమీటర్స్ జీరో డిపాజిట్ తో సెల్ఫ్ డ్రైవ్ కార్స్ అయితే ఇస్తున్నారు. మామ, హైదరాబాద్ లో మీరు ఎక్కడున్నా కూడా 10 టు 15 కిలోమీటర్ దూరంలోనే వీళ్ళ కార్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. హోమ్ డెలివరీ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. వీళ్ళ దగ్గర మారుతి సుజుకి బెలోనో వెహికల్ జస్ట్ 1848 రూపీస్ కే ఇస్తున్నారు. Hyundai i20 vehicle 2376 rupees కే ఇస్తున్నారు. ఎర్టిగా వెహికల్ 2496 రూపీస్ కే ఇస్తున్నారు. మామ, ఇంకో మైండ్ బ్లోయింగ్ ఆఫర్ ఏంటంటే వీళ్ళ దగ్గర మీరైతే వన్ మంత్ కార్ బుక్ చేసుకుంటే వీళ్ళైతే మీకు 10 డేస్ వరకు అయితే కార్ అయితే ఎక్స్ట్రా ఫ్రీ ఇస్తున్నారు మామ. వీళ్ళ దగ్గర మీ బర్త్డే రోజు అయితే కార్ బుక్ చేసుకుంటే ఇంకో రోజు కూడా మనకైతే ఎక్స్ట్రా కార్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. వీళ్ళ దగ్గర ఒక మైండ్ బ్లోయింగ్ ఆఫర్ కూడా ఉంది. 1 రూపీ కూడా కార్ ఆఫర్ అయితే నడుస్తుంది. లాంగ్ డ్రైవ్ కార్స్ వాళ్ళు హైదరాబాద్ తో పాటు వైజాగ్, విజయవాడ, వరంగల్ లో కూడా మనకైతే అందుబాటులో ఉన్నారు మామ. మరి ఇంకెందుకు మామ లేటు? ఇప్పుడే లాంగ్ డ్రైవ్ కార్స్ యాప్ అయితే డౌన్లోడ్ చేసుకుని ఈ వీకెండ్ అయితే మంచి ట్రిప్ అయితే స్టార్ట్ చేసేయండి. ఇంకా ఈ యాప్ అయితే మనకి ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో మనకైతే అవైలబుల్ గా ఉంది. కార్స్ బుక్ చేసుకోవడానికి స్క్రీన్ పైన నెంబర్ కి అయితే కాంటాక్ట్ అయిపోండి. ఇంకా మామ, ఈ బుగ్గ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ లో అయితే అన్నదానం కూడా ఉంది. మంచి అన్నదానం అయితే కంప్లీట్ చేసుకొని బ్యాక్ టు హైదరాబాద్ అయితే వచ్చేసేయండి. ఇంకా మామ, ఇలాంటి మంచి మంచి ట్రావెల్ కంటెంట్ కోసం అయితే నన్ను అయితే జస్ట్ ఫాలో అయితే చేసుకొని సపోర్ట్ అయితే చేసేయండి. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.